హలో అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, vastu pyramids ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా సేమ్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఓకే, సో మీరు అసలు ఈరోజు ఎలా మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాం. So High Priestess, Justice, Two of Wands, Nine of Wands, Knight of Cups, Temperance. Okay, behind the deck the World card. So ఇక్కడ మనకి స్టార్టింగ్ కార్డే హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. హై ప్రిస్టెస్ ఎనర్జీ అంటే ఇదొక స్పిరిచువల్ అండ్ హీలింగ్ ఎనర్జీ, ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్. ఇది మీ ఎనర్జీస్ వచ్చాయి ఈరోజు స్టార్టింగ్. అండ్ ఇక్కడ మీరు ఏ విషయంలో అయితే మీకు జస్టిస్ జరగాలి అని కోరుకుంటున్నారో ఆ జస్టిస్ అయితే జరగబోతుంది మీకు ఫేవరబుల్గా. ఓకే, అండ్ రీయూనియన్ కూడా కనిపిస్తుంది ఇక్కడ with Two of Wands, Nine of Wands. ఇక్కడ మీ పర్సన్ చాలా ఐసోలేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ టెంపరెన్స్ కార్డ్ ఏం చెప్తుంది అని అంటే ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని చాలా పేషెన్స్తో ఉండమని చెప్తుంది. అండ్ వన్ న్యూ పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, ఒక న్యూ పర్సన్, ఒక wealthy person, name and fame ఉన్న పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ ఒక గోల్డెన్ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్ట్ చేయబోతుంది యూనివర్స్ మీకు. మీ లైఫ్ బాగుండాలి అంటే మీరు ఇప్పటి వరకు చేసిన గుడ్ కర్మ ఏదైతే ఉందో అదంతా కూడా ఇప్పుడు హార్వెస్టింగ్కి రెడీగా ఉంది. అంటే ఫ్రూటింగ్ స్టేజ్లో ఉందన్నమాట. అంటే దాని రిజల్ట్ ఏంటి అనేది చూడబోతున్నారు మీరు. ఓకే, సో దానికోసం మీరు పేషెన్స్తో వెయిట్ చేయండి. అండ్ మీరు చాలా చారిటీ అయితే చేసి ఉన్నారు, చేస్తున్నారు కూడా ఆల్రెడీ. అంటే పేదవాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం అండ్ బ్లైండ్ పీపుల్కి కూడా చాలా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. అందుకే మీ లైఫ్ చాలా బ్రైట్ఫుల్గా ఉండబోతుంది ఫ్యూచర్ మీది. అండ్ అన్నిటిలో విక్టరీ అనేది చూస్తారు, సక్సెస్ అనేది చూస్తారు. Victory, success, public recognition. Okay, so ఇప్పుడు నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయని చూద్దాం. మీ పర్సన్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతున్నారు? ఓకే, అండ్ అసలు మీ పర్సన్ ఏదైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకోబోతున్నారా లేదా స్టక్ అండ్ స్టెగ్నెంట్ ఎనర్జీలోనే ఉన్నారా ఇంకా, అవన్నీ చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. ఇది ఒక ఫైర్ ఎనర్జీ. మీ పర్సన్ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు, మేష, సింహ, ధనుష్ రాసులు. ఓకే, సో ఇక్కడ మీకు గుడ్ లక్ అనేది రాబోతుంది మీ పర్సన్కి. అండ్ తన డెస్టినీని తను మీట్ అవ్వబోతున్నారు. ఇప్పటి వరకు చాలా అప్స్ అండ్ డౌన్స్ అయితే చూసారు తన లైఫ్లో. ఓకే, సో మీ పర్సన్కి అసలు మీ నెక్స్ట్ తన లైఫ్లో ఏం జరగబోతుందనేది చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్, తను మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కోసం మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీ పర్సన్. మేబీ ఫైనాన్షియల్గా చాలా ఎదగాలని చూస్తున్నారు లైఫ్లో. Okay, and 10 of pentacles కావాలి మీ పర్సన్కి. అంటే ఫైనాన్షియల్ సెక్యూరిటీ కావాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా కావాలి మీ పర్సన్కి. ఓకే, అండ్ డొమెస్టిక్ లవ్ కూడా కావాలి. అండ్ సక్సెస్ కూడా, లాంగ్ టర్మ్ సక్సెస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది కన్యా రాశి ఎనర్జీ. ఓకే, వర్గో. సో మీ పర్సన్ తన లైఫ్ నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ చాలా మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. సో అవన్నీ కూడా నిజం అవ్వబోతున్నాయి త్వరలోనే. Okay, and strong air energy, మిథున రాశి. ఇక్కడ చాలా ఫాస్ట్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ person. Fast thinking, fast decisions ఏవో తీసుకోబోతున్నారు. ఓకే, అండ్ దేనికోసం అదంతా అనంటే తన లైఫ్లో సక్సెస్ అనేది చాలా ఫాస్ట్గా రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరున్నారు అండ్ మీ పర్సన్ ఉన్నారు. ఓకే, మీరే సారీ, ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. ఓకే, ఇది మేల్ ఆర్ ఫీమేల్ ఎనర్జీ. ఇది ఫీమేల్ ఎనర్జీ. మీ పర్సన్ ఒకవేళ ఫీమేల్ అయితే క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇది ఒక compassion, comfort and nurturing, caring person me person. And emotionally stability ఉన్న పర్సన్ మీ person. Okay, and again knight of cups energy వచ్చింది మనకి. ఒక న్యూ లవ్ ఏదో రాబోతుంది with apology and proposals. Okay, ప్రపోజల్తో మీరే మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళబోతున్నారు. బట్ మీ పర్సన్ మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారా అనేది చూద్దాం. Knight of wands. Okay, ఇక్కడ స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది మీ పర్సన్కి మీ వైపు. ఇది ధనుష్ రాశి energy, strong fire energy. And but ఇది కూడా ఒక అన్ప్రెడిక్టబుల్ ఎనర్జీ, అంటే కొంచెం టాక్సిక్ ఎనర్జీ కూడా ఉంది దీంట్లో. అంటే మీ పర్సన్ ఇంకా ఏ డెసిషన్ సరిగ్గా తీసుకోలేదు, సో మీకు ఓపెన్ అప్ అవ్వలేరు త్వరగా. బట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీకు రీచ్ అవ్వాలని చూస్తున్నారు. మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉంటారు. ఒక అబండెంట్ పర్సన్, ఇండిపెండెంట్ పర్సన్ మీరు. సో మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని అంటే ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉంటేనే మిమ్మల్ని రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశంలో మీ పర్సన్ ఉన్నారు. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం అండ్ తన లైఫ్ స్టైల్ని మార్చుకోవడం కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఓకే, లైఫ్ స్టక్ అయిపోయి ఉంది అన్న ఉద్దేశంలో ఉన్నారు. కానీ దానిలో నుండి బయటికి రావాలి అని అంటే ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. అండ్ ఆ స్టక్ ఎనర్జీ పోవాలి, స్టాగ్నెంట్ ఎనర్జీ పోవాలి, సక్సెస్ అనేది రావాలి అంటే కంపల్సరీ హార్డ్ వర్క్ అనేది చేయాలి. అండ్ ఇది ఒక Six of Cups ఎనర్జీ, మీది ఒక past life connection and reunion again. ఒక హ్యాపీ లైఫ్ అయితే చూడబోతున్నారు మీరు. ఓకే, మీరిద్దరూ కలిసి మీ ప్రపోజల్ని అసలు మీ పర్సన్ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది చూద్దాం.
Yes, again passionate energy. మీ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు మీ దగ్గర నుండి, ఒక పొటెన్షియల్ న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటున్నారు. అండ్ న్యూ ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి మీ పర్సన్కి. Okay, and 7 of coins, again long term view అయితే ఉంది మీ పర్సన్కి. హార్డ్ వర్క్ చేస్తున్నారు అండ్ రివార్డ్స్ అయితే రాబోతున్నాయి మీ పర్సన్కి. చాలా బర్డెన్స్ అయితే ఉన్నాయి తన లైఫ్లో. అగైన్ ధనుష్ రాశి ఎనర్జీ, స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ. ఆ బర్డెన్స్ అన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి, అప్పుడు మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉంటారు. Lovers card, again past life soulmate connection. ఇది ఒక divine masculine and divine feminine connection మీది. ఓకే, సక్సెస్ కార్డ్ కూడా అంటారు దీన్ని. ఓకే, సో రీయూనియన్ అనేది జరగలేదు ఇప్పటి వరకు చాలామందికి. ఆ రీయూనియన్ అనేది అసలు ఎప్పట్లో జరుగుతుంది అనేది కూడా చూద్దాం. Okay, again reunion and మీతో ఫ్యూచర్ చూస్తున్నారు మీ పర్సన్, ప్లానింగ్ ఫ్యూచర్ మీతో. ఓకే, తన లైఫ్లో ఒక పాస్ట్ టాక్సిక్ పర్సన్ ఎవరో ఉన్నారు. ఆ లైఫ్ ఆ స్ట్రింగ్స్ అన్నీ కంప్లీట్గా కట్ చేసుకుని మీతో తన ఫ్యూచర్ చూడాలి, మీతో తన ఫ్యూచర్ లీడ్ చేయాలి, తన లైఫ్ అంతా ఒక హ్యాపీ లైఫ్గా ఉండాలి అని అంటే అది మీతోనే సాధ్యం అనేది ఇప్పటికి అర్థమైంది మీ పర్సన్కి. సో నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది ప్లానింగ్ చేసుకుంటున్నారు. ఓకే, ఇది స్ట్రాంగ్ ఫైర్ ఎనర్జీ అగైన్ మేషరాశి, మీ పర్సన్ మేషరాశి అయి ఉండొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. And రీడింగ్ని like చేయండి, షేర్ చేయండి అండ్ Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి అన్ని రాసుల వాళ్ళు ఈ చూడొచ్చు ఇది రీడింగ్. అండ్ లక్కీ నెంబర్ మనకి ఇక్కడ 6. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అని టైప్ చేసి ఈ కామెంట్స్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Sharing love and light.